ఇంకెంతమంది ప్రాణాలు తీస్తావు చంద్రబాబు నాయుడు గారు? సూటిగా అడుగుతా ఉన్నాం. ఈ రోజుకి ఈ రోజు కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట, ఇప్పటికి 10 మంది మృతి, ఇంకా 10 మందికి పైగా తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితి. ఎంత మందిని ఇలా పొట్టన పెట్టుకుంటావు? నువ్వు అధికారంలో ఉంటే ఎప్పుడు ఇలా భక్తుల ప్రాణాలని తీయటమే పనిగా పెట్టుకున్నావా?
చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు.
ఇది ప్రైవేట్ ఆలయం, ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. హరిముకుంద్ పండా అనే ఆయన ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఏడాది మే నుంచి కూడా దర్శనాలు ప్రారంభమయ్యాయి అని చెప్తున్నారు.
పోలీసులు ఏమైనా అడిగారండి సహాయం కావాలి అని ముందుగా?
అవును, ఇంతమంది వస్తారు మాకే తెలుసాయా? ఈ గుడి కట్ట నుంచి ఇంతమంది ఎప్పుడు రాలేదు.
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను?
వైసీపీ పేటీఎం గాళ్ళు, వైసీపీ పార్టీల నాయకులు అధినేతతో సమానంగా ఎత్తుకుంటే శవం ఆడుంటే అక్కడ హల్చల్ చేస్తారండి. అదేవిధంగా చూడండి, వైసీపీ నాయకుడు కాశీబుగ్గ ఆలయంలో జరిగిన తొక్కిసలాట దుర్ఘటన దురదృష్టకరం అని అందరికీ తెలిసిందే. ఇప్పటి ఇలాంటి ప్రమాద ఘటనలో కూడా సెకండ్ల వ్యవధిలో సానుభూతి సహాయ చర్యలు అంటే శవరాజకీయాలు చేసే రాబందులు సహాయం చేయరు, కానీ ఇలా వచ్చి రాజకీయంగా రాబందులు మాదిరి మాట్లాడుతూ ఉంటారండి. రాబందుల పార్టీ అనే చెప్పుకోవాలి మన రాష్ట్రంలో. ఆ పార్టీ పేరు ఎందుకు, అందరికీ తెలిసిన విషయమే. ఈ ఆలయం పూర్తిగా ఒడిశా రాజకుటుంబ నిర్వహణలో ఉంది. ఇది ఒక ప్రైవేట్ దేవాలయం. ఈ ఏడాది మే నెలలో ప్రారంభమైంది. కానీ శవరాజకీయం చేసే రాబందుల పార్టీ ఏటా వేల మంది వస్తుంటారని ఫేక్ ప్రచారం చేస్తుందండి ఈ దేవాలయంలో. మొత్తానికి ఇది రాజవంశీకులకు సంబంధించింది కాదు, వేల మంది కూడా రారు ఏటా. స్వయంగా ఆలయ ధర్మకర్త హరిముకుంద్ పాండా తాము అధికారులకు కానీ పోలీసులకు కానీ ముందస్తు సమాచారం ఇవ్వలేదని, అసలు ఇంతమంది వస్తారని తమకే తెలియదని చెప్పారు. ఆలయ ధర్మకర్తలే ఇంతమంది ఎప్పుడూ రాలేదు అంటుంటే ఈ విషయాన్ని ముందస్తు సమాచారం ఉంది అంటూ రాయడం శవరాజకీయం తప్ప మరేముంది. అసలు ఈ యొక్క ధర్మకర్త అనే అతను ఏదో తిరుమలలో ఆయనకు దర్శనం సరిగా కాలేదని సొంతంగా దేవస్థానం కట్టుకోవాలని వ్యక్తిగతంగా ప్రైవేట్ పరంగా ఆయన నిర్మించుకున్న దేవాలయం అది. అందులో ప్రభుత్వానికి ఎటువంటి హక్కు కానీ ఎటువంటి నిర్ణయం కానీ ఉండదు. అలాంటి అక్కడ జరిగినటువంటి భక్తులు వారి వారి సొంతంగా అనాలోచితంగా ఎక్కువగా దూరడం వల్ల జరిగినటువంటి ప్రమాదానికి చంద్రబాబు నాయుడికి ముడిగట్టి మాట్లాడుతున్నాడు మన మాజీ మంత్రి గారు. ఈ విషయము తెలుగు ప్రజలందరూ చూసిందే. మరి ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.